హాయ్ అండి, welcome to Sri Lakshmi saree city market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్. మనం ఎన్ని మాష్మలైలు పెట్టినా ఇంకా ఇంకా అడుగుతున్నారు. అలాగే బ్లౌజ్ వర్క్లు, పార్టీ వేర్ శారీస్, ప్రతి ఐటమ్ అనేది చూపిస్తున్నామండి. ఫస్ట్ ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం చాలా చాలా మనకి స్పెషల్ కలెక్షన్ అనుకోవచ్చు. చాలా మంది కూడా మాకు రంజాన్ పెట్టుబడికి, ఉగాది పెట్టుబడికి పెట్టుబడి శారీస్ తక్కువ ప్రైస్ లో కావాలని చెప్పేసి అడుగుతున్నారండి. అందుకని ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి ఫిజా కాటన్ అండి. నూట డెబ్బై ఐదు రూపాయలు అనేది పడుతుంది. మినిమం ఫైవ్ శారీస్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చండి. ఒక్కొక్కటి వచ్చేసి మనకి నూట డెబ్బై ఐదు రూపాయలు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి, అన్ని కూడా చూసుకుంటే మనకి చాలా చాలా స్పెషల్ గా అనేది ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్స్, అలాగే మంచి క్లాసీ డిజైన్స్ అండి. ఈ విధంగా అనేది ఉంటుంది మనకి చక్కగా ఫ్లోరల్ స్టైల్, అలాగే బాతిక్ స్టైల్లో ఇలాగ మంచి ఇక్కత్ డిజైన్స్ చాలా చాలా స్పెషల్ గా అనేది ఉంటుంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. వీటిలో ఎవరికన్నా కావాలి అనుకుంటే పిక్స్ పెడతాను, లేదు వీడియో కాల్ చేయమన్నా వీడియో కాల్లోనైనా చూపిస్తానండి. డిజైన్స్ అయితే చూసారు కదా, మనకి ఇలాగ డిఫరెంట్ డిజైన్స్, మంచి డార్క్ కలర్స్ ఉంటాయి, అలాగే లైట్ కలర్స్ లో ఇలా బాతిక్ డిజైన్స్, బాతిక్ డిజైన్ కూడా చూసుకుంటే చూసారు కదా, చాలా చాలా క్లాసీగా అనేది ఉంటుంది. అలాగే మనకి ఇదైతే చూడండి, చిన్న బుటీ స్టైల్లో అసలు ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఈ విధంగా మనకి ప్రతి సెట్ లో ఫోర్ కలర్స్, ఫైవ్ కలర్స్ అలా అనేది ఉంటుంది. కానీ ఇలా సెట్ల వైజ్ కాకపోయినా సరే ఎవరికైనా కావాలి అనుకుంటే మినిమం ఫైవ్ శారీస్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చండి. నూట డెబ్బై ఐదు రూపాయలు. అదే సింగిల్ కావాలన్నా కానీ ఇస్తాము. సింగిల్ ప్రైస్ అయితే మాత్రం సపరేట్ గా అనేది ఉంటుంది. డిజైన్స్ అయితే చూసారు కదా, మనకి ఈ విధంగా అనేది చక్కగా వస్తాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మనకి పెట్టుబడుల టైం కాబట్టి అస్సలు స్టాక్ అయితే ఉండదండి. వీటిలో ఏంటంటే కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్ గా ఎవరైతే పెట్టుబడి శారీస్ కావాలి అనుకుంటున్నారో డైరెక్ట్ నాకు వాట్సాప్ లో పెట్టండి. లేదు అనుకుంటే వీడియో కాల్ చేసినా కానీ నేను ఐటమ్ అనేది చూపిస్తాను. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మాష్మలై అండి. మాష్మలైలోనే చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్, అలాగే హెవీ డిజైన్, చాలా కొత్త డిజైన్ అండి. ఇలాంటి డిజైన్స్ కావాలి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే మాత్రం మనం మాష్మలైలో అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. F four you branded item లో పక్కా సిక్స్ థర్టీ కట్ తో క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, మంచి హెవీ క్వాలిటీ అండి. మాష్మలైలోనే ఒరిజినల్ క్వాలిటీతో అనేది తీసుకొచ్చాము. బోర్డర్ కూడా చూసుకుంటే మనకి ఇలాగ డైమండ్ షేప్ లో ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్లో చాలా చాలా స్పెషల్ గా ఇలా పెద్ద బోర్డర్ అనేది వస్తుందండి. కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి ఎయిట్ కలర్స్ కూడా అసలు ఎంత స్పెషల్ కలర్స్ అంటే చాలా మంది రీసేలర్స్ కూడా ఇలా డార్క్ కలర్స్ లో, అది కూడా సెల్ఫ్ బార్డర్ లో మనకి పట్టు బార్డర్ తో అడుగుతున్నారండి. అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసాము. రామా గ్రీన్ కలర్, అలాగే బాటిల్ గ్రీన్ అండి, violet colour combination, navy blue colour combination, black colour combination, dark wine colour, అలాగే పింక్ కలర్ అండి, రామా గ్రీన్. ఇలా మనకి ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా మనకి పళ్ళు బ్లౌజెస్ అయితే చూడండి ఎంత స్పెషల్ గా వచ్చిందంటే మనకి శారీ మీద ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ కి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలా హెవీ బార్డర్ అండి. బార్డర్ కూడా చూసుకుంటే పెద్ద బార్డర్ తో అనేది వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి సెల్ఫ్ కలర్ అయిన డిజైన్ మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. అది కూడా చక్కగా పట్టు బార్డర్ తో అనేది వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తామండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను చక్కగా ప్రైస్ అనేది చెప్తాను. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మార్కెట్ లో ఎవ్వరు కూడా ఎక్కడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తాం. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనం ఇంతకు ముందు ఇదే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో మనం చక్కగా పెట్టాము, చాలా మంది తీసుకున్నారు. అలాగే చాలా మంది అడుగుతున్నారు, మాకు యూనిఫామ్ కలర్ లో కావాలి సిస్టర్, మాకు శారీస్ అన్ని ఒకేలాగా ఉండేటట్టు యూనిఫామ్ లాగా ఉండేటట్టు కావాలి అని చెప్పేసి అడుగుతున్నారండి. మనకి ఈ శారీస్ చూసుకుంటే చక్కగా బ్లాక్ కలర్ శారీ మీదే డిజైన్ అనేది మాత్రం మారుతుందండి. ఒక్కో దానికి ఒక్కో డిజైన్, అలాగే ఒక్కో కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. బ్లౌజెస్ మాత్రం చూసుకుంటే శారీ మీద హైలైట్ కలర్ ఏదైతే ఉంటుందో బ్లూ కలర్, అదే కలర్ కి చక్కగా ఇలాగా హ్యాండ్స్ కి వచ్చేసేసి మనకి మొత్తం కూడా చికెన్ కారీ వర్క్, అలాగే థ్రెడ్ వర్క్ అండి. మనకి మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా రింజిమ్ లైన్స్ సీక్వెన్స్ వర్క్ తో బ్లౌజ్ అంతా కూడా అనేది వస్తుంది. అది కూడా మనకి డిజిటల్ జార్జెట్ బ్లౌజ్ మీద అనేది వస్తుంది. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తామండి. మనకి శారీ క్వాలిటీ ఎంత హైలైట్ గా ఉందో, డిజైన్ ఎంత హైలైట్ గా ఉందో, శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ మనకి పంచదార శారీస్ అనేది వస్తుంది, పంచదార వర్క్ తో. అలాగే పళ్ళుకి టజిల్స్ కూడా చూడండి, చక్కగా సాటిన్ టజిల్స్, అది కూడా సిల్వర్ కలర్ తో, అలాగే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ తో అనేది వస్తుంది. రీసెలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఐటమ్ మాత్రం ఇప్పుడు మనకి మార్కెట్ లో హల్చల్ చేస్తున్న డిజైన్. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనం ఇంతకు ముందు కూడా ఇలాంటి డిజైన్ అనేది మనం వీడియో చేసాము. ఆ రోజు అయితే మాత్రం అందరికీ అందించలేకపోయామండి. చాలా మంది కూడా మన దగ్గర ఉన్న ఐటమ్ అంతా అయిపోయింది, ఇంకా చాలా మంది అడిగారు. ఆ రోజు నేను అందరికి ఇవ్వలేకపోయాను, అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ అనేది చేసామండి. మనకి క్వాలిటీ చూసుకుంటే చక్కగా మంచి షైనింగ్ జార్జెట్ అండి. మంచి షైనింగ్ జార్జెట్ మీద ఇలాగా మనకి క్రాస్ లైన్ టైప్ లో ఇలాగా లతల్ డిజైన్, అలాగే ఫ్లవర్ డిజైన్ తో, అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో. ఈ డిజైన్ అంతా కూడా చూసుకుంటే మనకి శారీ వీవింగ్ లోనే వస్తుందండి. ప్రింటెడ్ స్టైల్ అలా ఏం కాదు, వీవింగ్ లోనే అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే శారీకి మొత్తం ఫుల్ గా అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి గిటర్ అండి. ఈ గిటర్ అంటే చాలా మందికి తెలిసిందే, మనకి ఎంత వాష్ చేసినా గానీ అస్సలు పోదండి. ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ మాత్రం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. శారీ మొత్తం డిజైన్ కూడా చూసుకుంటే చూడండి ఎంత క్లాసీగా ఉంటదంటే చాలా మంది కూడా ఏంటంటే ఇలా మనకి పేస్టల్ కలర్స్ వచ్చేసి ఇలాగా క్లాస్ డిజైన్స్ వచ్చాయి కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి స్పెషల్ గా అనేది తీసుకొచ్చామండి. మనం ఇచ్చే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎవ్వరు కూడా నమ్మలేనంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం ఇలాంటి ఐటమ్ అనేది వీడియోలో పెడితే ఆ రోజు అసలు చాలా మంది తీసేసుకున్నారు, మన దగ్గర స్టాక్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ అడిగారు, మనం అందించలేకపోయాము. ఇప్పుడు కూడా ఏంటంటే మన దగ్గర కొన్ని సెట్సే ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకైతే మాత్రం సేలింగ్ అనేది చాలా బాగుంటది. అలాగే మనకి క్వాలిటీ కూడా ఎవరైనా సరే మీరు మిల్ల దగ్గర సేల్ చేసినా గానీ మీకు మంచి క్వాలిటీ సేల్ చేసాము అన్న మంచి పేరు ఉంటుంది. అలాగే మీ బిజినెస్ కూడా ఎప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా మంది కూడా డిజిటల్ జార్జెట్ అడుగుతున్నారండి. మనకి మంచి హెవీ బ్రాండెడ్ లో అది కూడా డిజిటల్ జార్జెట్ తో మంచి ఎలిఫెంటా డిజైన్. అలాగే మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే స్టోన్ వర్క్ అండి. స్టోన్ వర్క్ అంటేనే మనకి గుర్తొచ్చేది యాపిల్ బ్రాండ్. అలాంటి యాపిల్ బ్రాండ్ లో స్టోన్ వర్క్ అంటే ఇంకా అందరికీ తెలిసిందే కదండి, చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా మంచి హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. కలర్స్ అయితే చూసారు కదా, ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఇలా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి శారీస్ వేర్ చేస్తే మాత్రం చూడండి అసలు ఎంత బాగుంటాయి అంటే ఆరు కలర్స్ కూడా చక్కగా ఆరు కలర్స్ మంచి డార్క్ కలర్స్ టైప్ లో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో డిజైన్ మాత్రం డిజిటల్ డిజైన్ తో డిజిటల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో అనేది వస్తుందండి. క్వాలిటీ అయితే చూసారు కదా అసలు ఎంత బాగుందంటే చాలా చాలా లైట్ వెయిట్ గా అలాగే చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటమ్. మీకు ఈజీగా అంటే ఈజీగా ప్రతి శారీకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ దాకా యాడ్ చేసుకొని మీరు చక్కగా సేల్ చేసుకునే విధంగా చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. నేను ప్రైస్ చెప్పినాక మీరైతే మాత్రం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ తీసుకుంటారండి. ఎందుకంటే ఇలాంటి హెవీ ఐటమ్ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మాష్మాలోనే చాలా చాలా కొత్త డిజైన్ అండి. డిజైన్ చూసుకుంటే చూడండి మనకి మంచి పట్టు బార్డర్, అలాగే పైన అంతా కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుందండి. కలర్స్ కూడా మంచి లేటెస్ట్ కలర్స్, అలాగే మంచి డార్క్ కలర్స్ తో కొత్త కలర్స్ తో అనేది వస్తుందండి. ఇది క్వాలిటీ కూడా చూసుకుంటే మాష్మలైలోనే మనకి చాలా ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుంది. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే మీకు మార్కెట్ లో ఎవ్వరు కూడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీ అనేది ఇస్తామండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా అడుగుతున్నారు, అక్క మాష్మలైలో మీరు వీడియో పెట్టిన కలెక్షనే ఉందా, ఇంకేమన్నా ఉన్నాయా అని. వీడియోలో పెట్టిన కలెక్షనే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మాష్మలైలో చాలా డిజైన్స్ ఉన్నాయి. అలాగే క్యాటలాగ్స్ లో కూడా ఎప్పటికప్పుడు ప్రతి రోజు కూడా లేటెస్ట్ డిజైన్స్ అనేవి వస్తాయండి. ఎవరికన్నా బల్క్ గా కావాలి అనుకుంటే కంపల్సరీ వీడియో కాల్ అనేది చేయండి, నేను చక్కగా ఐటమ్ చూపిస్తాను. మన దగ్గర అయితే మాత్రం రంజాన్ కి అలాగే ఉగాదికి చాలా చాలా లేటెస్ట్ ఐటమ్ రీజనబుల్ ప్రైజెస్ లో కొత్త కొత్త డిజైన్స్ అనేవి ఉన్నాయండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దమ్మా.
ఈ ఐటమ్ కూడా చూసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మార్కెట్ లో ఎవ్వరు కూడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. అది కూడా లక్ష్మీ బ్రాండెడ్ లో మనకి రాబిన్ హుడ్ శారీస్ అండి. అసలు ఎంత బాగుంటది అంటే డిజైన్ అయితే మాత్రం చాలా చాలా లేటెస్ట్ డిజైన్. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చూడండి అసలు ఎంత బాగుంటదంటే చాలా అంటే చాలా స్మూత్ గా అలాగే లైట్ వెయిట్ గా శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఈ విధంగా మంచి డిజైన్ తో అనేది వస్తుందండి. మంచి క్లాసీ డిజైన్ తో ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. అలాగే కలర్స్ అయితే చూడండి, ఎయిట్ కలర్స్ కూడా అసలు ఎంత బాగుంటాయి అంటే మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ తో డార్క్ కలర్ తో ప్లెయిన్ లో వచ్చేసి మనకి సాటిన్ లైన్స్ తో బ్లౌజ్ అనేది వస్తుందండి. పళ్ళు పాటు చూసుకుంటే మనకి ఈ విధంగా పెద్ద బాందిని స్టైల్లో, అది కూడా షిబోరి స్టైల్లో అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి బోర్డర్ చూసారా, మంచి మల్టిపుల్ కలర్స్ అలాగే షిబోరి స్టైల్లో చాలా అంటే చాలా లేటెస్ట్ గా వచ్చిందండి మనకి రాబిన్ హుడ్ శారీస్. అసలు ఎంత బాగుంటాయి అంటే మీరు మీళ్ళ దగ్గరికి తీసుకెళ్లారు అంటే మాత్రం ఇలా తీసుకెళ్ళగానే అలా అయిపోయే కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుంది, అలాగే డిజైన్ బాగుంటుంది. అందులోనూ మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందేనండి. పక్కా సిక్స్ థర్టీ కట్ అనేది వస్తుంది. అలాంటి మంచి శారీస్ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. మీరు మీళ్ళ దగ్గర సేల్ చేయాలి అన్న ప్రతి శారీకి హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ దాకా ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. అది కూడా ఈజీ ఈజీ సేలింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు ఎవరికైనా సరే ఈ శారీస్ అమ్మినా సరే మీకు అనేది నో రిమార్క్ అండి. చాలా మంచి పేరు అనేది ఉంటుంది. ఎందుకంటే మంచి ఐటము రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే పక్కా సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే నెంబర్ వన్ క్వాలిటీ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి క్యాట్లాగ్ శారీస్ అండి. క్యాట్లాగ్ లోనే చక్కగా ఆశా బ్రాండెడ్ ఐటము. డిజైన్ అయితే మాత్రం చూడండి అసలు చాలా క్లాసీ డిజైన్, అలాగే మనకి ఫోటోగ్రఫీ డిజైన్ వస్తుంది. చాలా లేటెస్ట్ గా అనేది వస్తుందండి. మనకి శారీ డిజైన్ ఎంత హైలైట్ బోర్డర్ అయితే మాత్రం అంతే హైలైట్ అండి. మాష్మలై బోర్డరు, మాష్మలై బోర్డర్ లోనే మంచి షైనింగ్ తో అనేది వస్తుంది. శారీ డిజైన్ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ కూడా చూసుకుంటే మంచి షైనింగ్ జార్జెట్ అండి. క్వాలిటీ చూసారు కదా ఎంత స్మూత్ గా ఉందో, ఎంత లైట్ వెయిట్ గా ఉందో. అలాగే మనకి పక్కా సిక్స్ థర్టీ కట్ అనేది వస్తుంది శారీ విత్ బ్లౌజ్ తో. చక్కగా మనకి ఆశా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. శారీస్ వేర్ చేస్తే కూడా చూడండి మంచి షోరూమ్ ఐటమ్ అనేది వస్తుంది. ఇలాంటి శారీస్ మీకు కావాలి అనుకుంటే బొటెక్స్ కానీ లేదు షోరూమ్స్కి వెళ్తే తప్ప దొరకని ఐటమ్. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి చాలా చాలా లేటెస్ట్ గా అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో అనేది తీసుకొచ్చామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దమ్మా. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మీరు ఒక్కసారి తెలుసుకున్నారు అంటే మాత్రం ఐటమ్ అస్సలు వదులుకోరండి. ఇలాంటి మంచి బ్రాండెడ్ ఐటమ్, ఇంత డిజైనర్ వేర్ శారీస్, అందులోనూ మాష్మలై బోర్డర్ శారీస్ ఇంత రీజనబుల్ ప్రైస్ కి దొరికితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోరు కదండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే వీటిల్లో లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి ఉగాదికి అలాగే రంజాన్కి పెట్టుబడి స్పెషల్లో వెంకటగిరి శారీస్ అండి. చాలా మంది కూడా అడుగుతున్నారు, సిస్టర్ క్యాట్లాగ్స్ పెడుతున్నారు, కాటన్ శారీస్ పెడుతున్నారు, అలాగే డిజైనర్ వేర్లు, బ్లౌజ్ వర్క్లు అన్ని పెడుతున్నారు, మరి పెద్దవాళ్ళకి ఎందుకని చూపించట్లేదు సిస్టర్, మీ దగ్గర క్వాలిటీస్ బాగుంటాయి, పెద్దవాళ్ళ శారీస్ కూడా తీసుకురండి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. అందుకని ఉగాది అలాగే రంజాన్ స్పెషల్లో పెద్దవాళ్ళ శారీస్ కూడా మనం తీసుకొచ్చామండి. అది కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. మనకి ఇది ప్యూర్ హ్యాండ్లూము. అలాగే మనకి కౌంటింగ్ కూడా చూసుకుంటే one twenty one twenty five కౌంట్తో అనేది వస్తుందండి. క్వాలిటీ అయితే చూసారు కదా అసలు ఎంత బాగుందో. అలాగే డిజైన్ కూడా చూసుకుంటే మన పెద్దవాళ్ళందరూ కూడా తొందరగా ఇష్టపడే కలర్స్ అలాగే తొందరగా ఇష్టపడే ప్యాటర్న్ తో అనేది వస్తుందండి. కలర్స్ అయితే చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే ప్రతి కలర్ కూడా the best colour అండి. మనకి ఎంత వాష్ చేసినా కలర్స్ పోవడం కానీ అలాగని క్లాత్ షింక్ అవడం కానీ అస్సలు ఉండదండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. Pure handloom Venkatagiri cotton saris అండి. రీసేలర్స్ కానీ ఎవరికైనా సరే ఓన్ గా కావాలి అన్నా కానీ వీటిలో మినిమం ఫైవ్ శారీస్ నుంచి ఎన్ని తీసుకుంటే అన్ని అనేది ఇస్తాము. ప్రైస్ మాత్రం మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తామండి. అలాగే రీసేలర్స్ కానీ ఎవరైనా సరే ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అనుకుంటే వీటిల్లో అన్ని శారీస్ అనేది మాత్రం చక్కగా ఆర్డర్ తీసేసుకోండి. ఎందుకంటే కొంచెం లిమిటెడ్ స్టాక్ లోనే ఉన్నాయండి. ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే మాత్రం రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఉంటుంది. అలాగే చాలా మంచి పేరు అనేది ఉంటుందండి. ఇంత మంచి శారీస్ కూడా ఈ రోజు ఇవైతే మాత్రం నేను ప్రైస్ అనేది మాత్రం రివీల్ చేస్తానండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ కి ఇంత క్వాలిటీలో మనకేంటంటే ప్యూర్ వెంకటగిరి కాటన్ శారీస్ అనేది ఎవ్వరు కూడా ఇవ్వలేరండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా అనేది ఇస్తున్నాము. అది కూడా ఐదు వందల పంతొమ్మిది రూపాయలండి. మినిమం ఫైవ్ శారీస్ కా నుంచి మీకు ఎన్ని కావాలంటే అన్ని అనేది తీసుకోవచ్చు. చాలా మంది అడుగుతారు, సిస్టర్ మీరు ఏంటంటే ఒకదాని మీద ఒకటి చూపించేశారు కదా మాకు ఎలా అర్థమైంది అని. ఈ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు మెసేజ్ చేయండి, నేను ఫొటోస్ పెడతాను. లేదు మినిమం ఒక ఫైవ్ శారీస్ పైన ఒక టెన్ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ అలా కావాల్సిన వాళ్ళు ఏంటంటే చక్కగా వీడియో కాల్ చేయండి అమ్మా, వీడియో కాల్లో కూడా చూపిస్తాను, మీకు నచ్చినవి అనేది తీసుకోవచ్చు. అలాగే చూసారు కదండి ఈ రోజు మన వీడియో కూడా అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.